cm revanth Reddy జిల్లాలో అధ్యక్ష పీఠాలు చేపట్టేదెవరు? హాట్ సీట్ కోసం కర్చీఫ్ వేసిందెవరు? రాష్ట్ర స్థాయిలో లాబీయింగ్ చేస్తున్న సీనియర్లెవరు? పిసిసి పరిశీలనలో తమ పేర్లే ఉన్నాయని ప్రచారం చేసుకుంటున్నదెవరు? ఇంతకీ అధ్యక్ష పదవి కోసం ఏ జిల్లాలో రేసు గుర్రాల పైరవీలు మొదలయ్యాయి?
అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో తిరుగులేని పార్టీగా అవతరించింది కాంగ్రెస్. ఉమ్మడి జిల్లాలోని 14 స్థానాల్లో 12 సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి గద్వాల ఎమ్మెల్యేగా గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు మాత్రమే బీఆర్ఎస్ పార్టీలో మిగిలారు. అసెంబ్లీ ఎన్నికల ఊపుతో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సత్తా చాటాలన్న ప్లాన్తో ఉంది కాంగ్రెస్. cm revanth Reddy సొంత ఇలాకా కావడంతో 100కి 100% జెడ్పీ పీఠాలతో పాటు అన్ని మండలాల్లో జెండా పాతాలని భావిస్తున్నారు హస్తం పార్టీ సీనియర్లు. టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు చేపట్టినా జిల్లాల్లో పార్టీ అధ్యక్షుల ఎంపిక వ్యవహారంలో అధిష్టానం కొంత వేచి చూసే ధోరణిలో ఉన్నట్లు కనిపిస్తోంది. పాలమూరు జిల్లాలో పార్టీ పగ్గాల కోసం కాంగ్రెస్లో కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. జిల్లా కేంద్రానికి చెందిన సీనియర్లంతా తమ తమ ప్రయత్నాలు మొదలుపెట్టారట. సంజీవ్ ముదిరాజ్, వినోద్ కుమార్, NP Venkatesh, కేసిరెడ్డి రవీందర్ రెడ్డి, Zaheer Akthar, సిరాజ్ ఖాద్రి జిల్లా అధ్యక్ష పదవి రేసులో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. లాయర్గా ఉన్న NP Venkatesh డీసీసీ అధ్యక్ష పదవి కోసం minority corporation chairman Ubaidullah Kotwal ద్వారా గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్లు చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో తనకున్న పాత సంబంధాలతో అధ్యక్ష పదవి వస్తుందన్న నమ్మకంతో తన ప్రయత్నాల్లో ఉన్నారట వెంకటేష్. ఒకవేళ మైనార్టీ వర్గానికి కాంగ్రెస్ జిల్లా పగ్గాలు అప్పగించాలనుకుంటే నవాబుపేటకు చెందిన సీనియర్ నాయకుడు, డీసీసీ మాజీ జనరల్ సెక్రటరీ జహీర్ అఖ్తర్కి అవకాశం దక్కవచ్చనే ప్రచారం జరుగుతోంది. ఎంపీ మల్లు రవితో పాటు వంశీచంద్ రెడ్డి అండదండలు తనకే ఉంటాయన్న నమ్మకంతో ఉన్నారట జహీర్. రాష్ట్రంలో ముగ్గురు మైనార్టీలకు జిల్లా అధ్యక్ష పదవులిస్తారన్న అంచనాతో మహబూబ్ నగర్లో తనకు అవకాశం కల్పిస్తారనే నమ్మకంతో ఉన్న జహీర్ అఖ్తర్కి మాజీ మంత్రి షబీర్ అలీ అండదండలు కూడా ఉన్నట్లు సమాచారం. మరో మైనార్టీ నాయకుడు సిరాజ్ ఖాద్రి కూడా డీసీసీ అధ్యక్ష రేసులో గట్టి నమ్మకంతోనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో మహబూబ్ నగర్లో యెన్నం శ్రీనివాసరెడ్డి గెలుపులో కీలకంగా వ్యవహరించారు సిరాజ్. దీంతో ఎమ్మెల్యే అండదండలు తనకుంటాయన్న ధీమాతో ఉన్నారట సిరాజ్ ఖాద్రి.
కాంగ్రెస్ పార్టీలో మరో సీనియర్ నాయకుడైన సంజీవ్ ముదిరాజ్ డీసీసీ పదవిపై అంత ఆసక్తిగా లేరంటున్నారు. కార్పొరేషన్ పదవి కోసం ఆయన ఎదురు చూస్తున్నట్టు సమాచారం. మరో నాయకుడు వినోద్ కుమార్ ఏఐసీసీ కార్యదర్శిగా ఉన్న తన సోదరుడైన మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారట. కానీ వినోద్కు కూడా కార్పొరేషన్ పదవి లభిస్తే బాగుంటుందన్న ఆలోచనతో ముందుకు సాగుతున్నారట. జడ్చర్ల నియోజకవర్గంలోని నవాబుపేట మండలం కారుకొండకు చెందిన సీనియర్ నేత కేసిరెడ్డి రవీందర్ రెడ్డి డీసీసీ పదవి ఆశిస్తున్నారు. 3 దశాబ్దాలుగా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైన రవికుమార్ అధినాయకత్వం సూచనతో తన ప్రయత్నాలను విరమించుకున్నారు. గతంలో జడ్చర్లలో భట్టి పాదయాత్రలో అన్నీ తానే వ్యవహరించారు రవీందర్ రెడ్డి. మల్లు ఫ్యామిలీతో సన్నిహిత సంబంధాలున్న రవీందర్ రెడ్డికి ఎంపీ మల్లు రవి అండదండలు పుష్కలంగా ఉన్నాయట. దీంతో డీసీసీ పదవి తనకే వస్తుందని లెక్కలేసుకుంటున్నారట రవీందర్ రెడ్డి. జిల్లా అధ్యక్ష పదవి అంత ఆషామాషీ కాదంటున్నారు సీనియర్లు. cm revanth reddy సొంత జిల్లా కావడంతో ఖచ్చితంగా ఆయన ఆశీస్సులుంటేనే అవకాశం దక్కుతుందనే ప్రచారం జరుగుతోంది. జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్ నగర్ ఎమ్మెల్యేలు డీసీసీ ఎంపికలో కీలకంగా వ్యవహరించే అవకాశం ఉంది. దాదాపుగా ఎమ్మెల్యేలంతా తమ నియోజకవర్గ నాయకుడే డీసీసీ అధ్యక్షుడు కావాలని కోరుకుంటున్నారు. లేదంటే కార్పొరేషన్లు, ఇతర పదవులు 3 నియోజకవర్గాలకు సమానంగా ఉండేలా చూసుకోవాలనుకుంటున్నారు. ఏదేమైనా వచ్చే స్థానిక సంస్థలను దృష్టిలో ఉంచుకుని డీసీసీ ఎంపికపై గట్టి కసరత్తే చేస్తోంది కాంగ్రెస్ నాయకత్వం. అందరితో కలుపుకుని వెళ్లేవారితో పాటు ఆర్థికంగా బలంగా ఉన్న వారిని ఎంపిక చేసే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికైతే పాలమూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీ తీవ్రస్థాయిలోనే ఉంది. సొంత జిల్లాకు చెందిన cm revanth reddy ఆశీస్సులు ఎవరికుంటాయో, అధ్యక్ష పీఠంలో కూర్చునేదెవరో వేచి చూడాలి.